భారత స్వింగ్ బౌలర్ రేణుకా సింగ్ మరియు సీనియర్ స్పిన్నర్ దీప్తి శర్మ దూకుడుతో శ్రీలంక వణికిపోయింది. డాషింగ్ ఓపెనర్ షఫాలి వర్మ దెబ్బకు మ్యాచ్ ఏకపక్షంగా మారిపోయింది. వరుసగా రెండు మ్యాచ్లలో ఘన విజయాలు నమోదు చేసిన హర్మన్ప్రీత్ సేన మూడవ టీ ట్వంటీలో టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంది. అయితే ప్రపంచ కప్ తర్వాత తొలి గేమ్ ఆడుతున్న రేణుకా సింగ్ నిప్పులు చెరిగే బంతులతో చెలరేగిపోయింది. ఎక్కువగా డిఫెన్స్ కే ప్రాధాన్యతనిచ్చిన లంక ఓపెనర్ చమారి ఆటపట్టును బోల్తా కొట్టేస్తూ దీప్తి శర్మ వేసిన డెలివరీ అద్భుతంగా ఉంది. లంక బ్యాటర్స్ లో ఒక్కరంటే ఒక్కరు కూడా భారత బౌలర్స్ ముందు నిలవలేకపోయారు. లంక మిడిల్ ఆర్డర్ బ్యాటర్ ఇమేషా దులాని చేసిన ఇరవై ఏడు పరుగులే ఆ జట్టు టాప్ స్కోర్ గా నమోదైంది. రేణుకా సింగ్ నాలుగు వికెట్లు మరియు దీప్తి శర్మ మూడు వికెట్లతో చెలరేగగా శ్రీలంక జట్టు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట పన్నెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ క్రమంలోనే టీ ట్వంటీలలో నూట యాభై ఒక్క వికెట్ పడగొట్టిన దీప్తి శర్మ అత్యధిక వికెట్లు పడగొట్టిన ఆస్ట్రేలియా పేసర్ మెగాన్ షట్ రికార్డును సమం చేసింది. నూట పదమూడు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన భారత్ స్మృతి మంధాన మరియు జమీమా వికెట్లను త్వరగానే కోల్పోయింది. కానీ షఫాలి వర్మ వీరబాదుడుకు లంక ఆశలు ఆరంభంలోనే గల్లంతయ్యాయి. ఇరవై నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న షఫాలి వర్మ నలభై రెండు బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులతో అజేయంగా నిలిచింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ ఇరవై ఒక్క పరుగులతో షెఫాలీకి అండగా నిలబడి విజయ లాంఛనాన్ని పూర్తి చేసింది. పదమూడు పాయింట్ రెండు ఓవర్లలో కేవలం రెండు వికెట్లు కోల్పోయిన భారత జట్టు లంకపై మూడవ టీ ట్వంటీలో విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలతో టీ ట్వంటీ సిరీస్ ను కైవసం చేసుకుంది. ఈ రెండు జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ ఆదివారం రోజు జరగనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.